ఈ రోజుల్లో ఎక్కువగా వినపడుతున్నటువంటి మాట, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, మహా అయితే 3 సంవత్సరాల క్రితం వివాహం అవుతుంది. కొంతకాలానికల్లా ఇద్దరు చెరొక చోట ఉంటున్నారు, అబ్బాయి అమ్మాయి. ఏమిటండి అంటే విడాకులకు అప్లై చేశామంటున్నారు. అసలు మన భారతదేశంలో మామిడాకులే కానీ విడాకులు అన్న మాటే లేదు. అయితే ఇక్కడ ఈ విడాకులకు సంబంధించి మనం కనుక కొంత పరిశోధన చేసినట్లయితే, నేను అనుకుంటాను, నేను గమనించినంత వరకు కూడాను ఇటు రెండు చేతులు వాయించంది చప్పట్లు కావని పెద్దలు చెప్తారు, అది వాస్తవం. ఇటు కేవలం అమ్మాయి విషయంలో కాదు, ఇటు అబ్బాయి విషయంలో కాదు, ఇద్దరి వైపు కూడాను తప్పొప్పులు అనేటటువంటివి ఉంటాయి. ఈ సర్దుకుపోయేటటువంటిది మనస్తత్వం అనేటటువంటిది నేడు చాలా వరకు లోపించింది ఒకటి. రెండోది, ఇద్దరం కూడా సంపాదిస్తున్నాం కదా అనేటటువంటిది ఒకటి. సంపాదించాలి, ఆడవాళ్ళు కూడా ఉండాలి. స్వయం ప్రతిపత్తి అనేటటువంటిది, మహిళా సాధికారత అనేటటువంటిది ఖచ్చితంగా ఉండి తీరాలి. అయితే మనము ఈ సంపాదన వల్ల మనకు ఉన్న భారతదేశంలో ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి అంటే కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ. అయితే ఈ కుటుంబ వ్యవస్థ చూస్తే కుటుంబ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా అయిపోయింది. ఎవరికి వారే యమునా తీరం అంటారు, జీవితాలు అయిపోతున్నాయి. ఉమ్మడి కుటుంబాలు ఊసి లేకుండానే పోతుంది. ఇక వివాహ వ్యవస్థ కనుక చూసినట్లయితే వివాహ వ్యవస్థ కూడా చాలా వరకు కుంటుపడుతోంది. ఎందుకని అంటే నేటి పోకడలు అలా ఉన్నాయి. దానివల్ల కొంత, ఇంకా కొంత ఏమిటంటే ఈ చెప్పేటటువంటి వాళ్ళ మాటల వల్ల కూడా కొంత ప్రభావితం అవుతున్నారని నేను నా బంధువర్గంలో కానీ మిత్రుల దగ్గర కానీ నా పరిసరాల్లో నేను చూస్తున్నంత వరకు కూడా జరుగుతోంది అదే. పెద్దవాళ్ళు పూర్వం అయితే కనుక ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే అబ్బాయినైతే అబ్బాయిని మందలించేవారు, అమ్మాయినైతే అమ్మాయిని మందలించేవారు. కానీ నేటి సమాజంలో ఏమైందంటే, ఎందుకు నీకేం తక్కువ, నువ్వెందుకు అంత అణిగిమణిగి ఉండాలని ఇటు అబ్బాయికి చెప్తున్నారు, ఇటు అమ్మాయికి చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ వివాహం బంధం వేశారు, వేసిన తర్వాత అంటే వాళ్ళని వదిలేసేయమని కాదు, ఎక్కడ జోక్యం చేసుకోవాలో అక్కడ జోక్యం చేసుకోవాలి, ఎక్కడ జోక్యం చేసుకోకూడదో అక్కడ జోక్యం చేసుకోకూడదు అని నా వ్యక్తిగత అభిప్రాయం అండి. ఎందుకని ఒకటికి రెండు సార్లు నా వ్యక్తిగత అభిప్రాయం అని అంటున్నానంటే, నేను చుట్టుపక్కల చాలామంది దగ్గర చూస్తున్నటువంటి విషయం అది. పెద్దల యొక్క అత్యుత్సాహంతోనే ఈ విధంగా అవుతున్నాయి ఒకటి. అంటే కేవలం పెద్దల వల్లే అని నేను చెప్పలేను, కేవలం వీరిద్దరికీ ఉన్నటువంటి సమస్యల వల్ల కూడా కావచ్చు. అంటే నువ్వు తక్కువ చేసావు, నేను ఎక్కువ చేశాను, ఎక్కువ సంపాదించావు, నేను తక్కువ సంపాదించాను, నేను వచ్చేటప్పుడు నువ్వు ఆ పని చేయొచ్చు, నువ్వు వచ్చేటప్పటికి ఈ పని చేయొచ్చు, లేకపోతే పిల్లల్ని నువ్వు చూడొచ్చు, నేను చూసేదేంటి, ఇవన్నీ రకరకాలైనటువంటి మాటలు. అంటే ఎప్పుడైతే ఒకరి మీద ఒకరికి నమ్మకము, ప్రేమ అనేటటువంటిది ఉంటుందో, ఈ రెండు బండి చక్రాలు ఉంటే కనుక సాఫీగా వెళ్ళిపోతుంది జీవితం.
కానీ వీరిలో ఒకరిలో ఎక్కువ ఒకరిలో తక్కువ ఇలాంటి ఈగో అనేటటువంటిది కూడాను ఎక్కువగా చూస్తూ ఉన్నాం. దానివల్ల కూడా ఈ విడాకులు అనేటటువంటిది వస్తుంది. విడాకులు తీసుకోవడానికి కారణాలు ఇవన్నీ బాగానే ఉంది. మరి విడాకులు అనేటటువంటిది రాకుండా ఉండటానికి కారణం మనం ఏ విధంగా దీన్ని అరికట్టాలో అని అంటే కనుక, ఎప్పుడైతే మొట్టమొదటి రోజే ఉదాహరణకి ఈ అమ్మాయి వెళ్ళి అలిగి అత్తగారింటి నుంచి పుట్టింటికి వెళ్ళింది అనుకున్నాం. ఎప్పుడైతే ఒక 4 రోజులైందో అప్పుడు వెంటనే వెళ్ళి అమ్మాయి తల్లిదండ్రులు వెళ్ళి అబ్బాయి వాళ్ళ దగ్గర అడగటం, లేదంటే అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఉన్నదనుకోండి అప్పుడు అబ్బాయి వాళ్ళు వచ్చి ఇటు అట్లా ఒకరికొకరు అనమాట. ఎవరిలో సమస్య ఉంటే వారు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి కూర్చొని వారికి వారు సామరస్యంగా కనుక 4 రోజుల సమయం అంతే, వారం రోజులైందంటే కనుక వీళ్ళల్లో ఇంకా రకరకాలైనటువంటి భావాలు భావనలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకని 4 రోజులు ఎందుకనంటే వీరికి ఉన్నటువంటి ఆ కోపం ఏదైతే ఉందో ఆ కోపం తగ్గుముఖం పడుతుంది. ఆ ఆవేశము అదంతా కూడా ఆ ఫ్రస్ట్రేషన్ అనేటటువంటి తగ్గుముఖం పడుతుంది. కొంచెం 4 రోజులు అయిన తర్వాత వీళ్ళు కొంచెం ఆలోచిస్తారనమాట, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఎవరైనా కానీ. అప్పుడు 4 రోజులు అయిన తర్వాత వీళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడితే సమస్య పోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. అంటే వారికి వారు ఒకరికొకరు అవగాహన పెంచుకొని వారిలో వారు మాట్లాడుకొని చక్కగా కాపురాలు చేస్తున్న కుటుంబాలు ఉన్నాయి. అట్లా కాకుండా వారం రోజులు దాటిపోయింది అనుకోండి, ఇంకొక రూట్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎప్పుడైతే ఇది ఉందో పోన్లే నేను ఒక ఉద్యోగంలో చేరదామా లేకపోతే నేను ఇంకేదైనా చదువుకుందామా అనేటటువంటి ఆలోచన అమ్మాయికి కలగచ్చు, లేకపోతే అబ్బాయికి కలగచ్చు. ఈ విధమైనటువంటి వారి ఆలోచనలో మార్పు రావచ్చు. ఏం వారం రోజులైంది వాళ్ళు రాలేదే, వారం రోజులైంది వీళ్ళు రాలేదే అనేటటువంటి ఈ గ్యాప్ అనేటటువంటిది ఇంకా ఇంకా పెరిగిపోతుంటుంది. 4 రోజుల సమయం అయిన తర్వాత మటుకు చేసి చూస్తే కాపురాలు నిలబడతాయి అని నా భావన. ఈ విడాకులు తీసుకునేటటువంటి వారి సంఖ్య రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది, వివాహ వ్యవస్థ అనేటటువంటిది కుంటుపడకుండా ఉండటానికి ప్రతి ఒక్కరూ కూడాను మన ఇంట్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎవరికైనా ఏదన్నా సమస్య ఉన్నది అంటే మనకి చాతనైనటువంటి రీతిలో మనం వారికి ఒక మంచి సలహా ఇవ్వటం అనేటటువంటిది చేయాలి. మనకెందుకులే అనేటటువంటి మాట ఉండకూడదు. అటు బంధువులకైనా ఇటు మిత్రులకైనా ఇటు శ్రేయోభిలాషులకైనా ఎవరికైనా సరే మనకి ఒక సలహా అనేటటువంటిది ఇవ్వటం మంచిది అని నా అభిప్రాయం. అయితే ఇంకొకసారి చెప్తున్నాను, 4 రోజుల్లోనే ఈ ఏదైతే గొడవ ఉన్నదో ఇదంతా సమస్య పోతే గనక వారు విడాకుల దాకా పోయే పరిస్థితి రాదు అని నా భావన.